మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్లు సాధించిన శ్రీ కోసలేశ్వరి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇంకో పక్క ఏమంటాడు, మనతో దేవుడున్నాడు అని చెప్తున్నాడు. ఇతనితో దేవుడున్నాడంటే ఏమన్నా మనం నమ్మాల్సిన పరిస్థితి? ఒక పక్క చెల్లెళ్ళు నోరు నెత్తిన పట్టుకొని మా అన్నయ్యే మా అన్నయ్యే మా నాన్నను చంపాడు, మా అన్నయ్య మా నాన్న చంపాడు, ఏ విధంగా చంపాడు, ఏ విధంగా చేశారని నిన్న సునీతమ్మ గారు మొత్తం క్లియర్గా అన్ని ఎవిడెన్స్లతో, సిబిఐ ఎవిడెన్స్లతో చెప్పిస్తే అది మొత్తం వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత పబ్లిక్లో ఒక డిస్కషన్ వచ్చింది. దానికి చెప్పాడంట, ఈ ఐపాక్లో ఒకడు ఋషి అని ఉన్నాడు, వాడు ఏం చెప్పాడంటే, సార్ మనం పని అయిపోయింది, ఇక మీదట పోతే ఇక్కడి నుంచి దాటి మనం వెళ్తే రాళ్లతో కొడతారు, మనము మనమే ఏదో ఒకటి చేసుకోవాలి అంటే వాళ్ళు ఏదైతే కోడికత్తి డ్రామా మాదిరి మొన్న ఈయన పోతూ కరెంటు ఆఫ్ చేశారు. చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఎవరన్నా మనకు ఒక్క పోలీసు ఉన్నాడా? ఒక్క పోలీసు ఉన్నాడా? ఈ మాదిరి మీటింగ్ నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, ముఖ్యమంత్రి నువ్వు పోలీసు లేకుండా నువ్వు ప్రజలకు మేలు చేసింటే ఇలా ఒక్క మీటింగ్ పెట్టు, ఇక్కడుండే ప్రజలు నిన్ను ఏం చేస్తారో చూడు. తరిమి తరిమి రాళ్లతో కొడతారా కొట్టరా? అందుకని వేల మంది పోలీసులు పెట్టుకొని చేస్తున్నాడు. మధ్యలో మనం డైవర్ట్ అయినాం. జరిగింది ఏం తెలుసా మీకు? వాస్తవం మీకు తెలియాలి, మీడియా వారు కూడా జాగ్రత్తగా వినాలి. ఇద్దరు బస్సులో పోతున్నారమ్మా, చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు. ముందర పోలీసులు, వెనకాల పోలీసులు, సైడ్లో పోలీసులు, ఇక్కడ పోలీసులు, దాదాపు రెండు మూడు వేల మంది పోలీసులు. మీరు చూడండి మీడియాలో కావాలంటే. లైట్లు ఆఫ్ చేసుకున్నారు. అరే ఎల్లంపల్లి నువ్వు చిన్నగా నాకు గీకు, నేను నీకు చిన్నగా గీకుతానని ఇద్దరు మాట్లాడుకున్నారంట. ఎందుకన్నా ఎందుకనంటే ప్రజలు తిరగబడే పరిస్థితి వచ్చింది, మనకి ఏదో ఒకటి సింపతి కావాలా అని. సరే హాస్పిటల్కి పోయినారా, ఆయనకి ఇక్కడ ఆడో గీకితే ఇది మూసుకున్నా అంట ఎల్లంపల్లి. ఏంటయ్యా ఇక్కడ ఆడో తగిలితే ఇది మూసుకోవడం ఏంటి? ఒక ఒక కన్ను మూసుకున్నాడు, ఇంకో కన్ను బాగుంది కదా, ఆ కన్ను కూడా మూసుకున్నాడు. ఎందుకో అరే యాక్షన్ చేసేది కూడా తెలియకుంటే ఏ ఎట్లా ఎట్లా ప్రజలు నమ్ముతారు చెప్పు? అది ఎట్లా బయటకు వచ్చింది? ఈ అందరు పోయి వెల్లంపల్లికి ఏదో జరిగిందని వాళ్ళ భార్య చూని పోయింది అంట హాస్పిటల్కి. ఏంటి ఏమైంది కన్నుకంటే, నువ్వు ఎక్కడ చెప్పొద్దు, ఏదో మేము ఇట్లా చేసుకున్నాంలే, నువ్వేమి లే లేదు కన్ను చూపించు కన్ను చూపించు కన్ను చూపించు అంటే, లే ఏం కాలేదులే నువ్వు మళ్ళీ ఇది అయిపోతుంది అని చెప్తే ఆమె వచ్చి పక్కింటి ఆమెకు చెప్పిందంట. అట్లా ఇప్పుడు బయటకు వచ్చింది. దీన్ని పోగొట్టాలని ఈ రానా కాంతి రానా బా ఇప్పుడు పట్టాభి చెప్పినట్టు ఏమి డ్రామా. ఈ డ్రామా అంత ప్రజలు చూసి సిగ్గు ఉండాలి కదా మరి. అంటే ప్రజలను ఎర్రి విధవలు చేసేసి నేను ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారో ఆ రోజులు పోయినాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. యువతకు ఉద్యోగాలు రావాలా. యువతకు ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలంటే కూటమి రావాలి. కూటమి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. అయ్యన్న పాత్రుడు గారు మీకు తెలుసు కదా. ఈ ముగ్గురు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే నేను ఎంపీ అయితే నాకు తెలిసిన కనెక్షన్ల ద్వారా ఇండస్ట్రీసు ప్రధానమంత్రికి చెప్పి, భారతదేశంలో ఉండే క్యాబినెట్ మంత్రులందరికీ చెప్పి, ఇక్కడ ఈ ప్రాంతంలో హైడ్రోజన్ ప్లాంట్స్, చెరుకు ముఖ్యంగా ఎక్కువ పండిస్తారు. చెరుకు పండించేదానికి అక్కడ మిథనాలు మిథనాలు ఈరోజు మిథనాలు చాలా అవసరం. డీజిల్లో థర్టీ పర్సెంట్ కలిపేదానికి ప్రధానమంత్రి ఒక ప్రణాళిక వేశాడు. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక మిథనాలు ప్లాంట్ తీసుకొని వచ్చేస్తానని ఈరోజు నర్సీపట్నం వేదికగా యువతకు ఎదురుగా నేను చెప్తున్నా, చేసి తీరుతాం.